Bollywood beauty Ananya Pandey real life incident పై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది. వారసత్వంతో ఇండస్ట్రీలోకి వచ్చిన ఈ అమ్మడికి మొదట్లో కెరీర్ పరమైన ఇబ్బందులు తప్పలేదు. ఈ నేపథ్యంలో తాజాగా సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సవాళ్లను అనన్య వెలుగులోకి తెచ్చింది. మన అవసరాలు, సమస్యల గురించి నిర్మోహమాటంగా ధైర్యంగా చెప్పాలనేది deepika padukone నుంచే నేర్చుకున్నానని చెప్పుకొచ్చింది. ఈ విషయం తనకు గెహ్రియాన్ సినిమా సెట్ లోనే అర్థమైందని చెబుతోంది. ఆ సినిమాలో నా సహనటి deepika padukone నటించింది. ఆమె సెట్ లో ప్రతి ఒక్కరికి అండగా నిలబడేదని తెలిపింది. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించేదని, అందరితోనూ మర్యాదపూర్వకంగా వ్యవహరించేదని తెలిపింది. ఆమె స్టార్ హోదాలో ఉన్న కొంచెం కూడా గర్వం కనిపించడం ఉంది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న జీవిత సూత్రం ఆమె నుంచే నేర్చుకున్నానని చెప్పింది. ఇకపోతే వారసత్వంతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన హీరోయిన్స్ లో ananya pandey ఒకరు. అలా ఎంట్రీ ఇచ్చిన అందరికీ లక్ కలిసి రాదనే విధంగా మారింది ఈ అమ్మడి పరిస్థితి. చంకీ పాండే కూతురుగా బీటౌన్ లోకి ఎంట్రీ ఇచ్చింది ఈ భామ. 2019లో స్టూడెంట్ ఆఫ్ the year 2 సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అనన్య ఇప్పటికీ సరైన హిట్ అందుకోలేదు. టాలీవుడ్ లో లైగర్ మూవీతో భారీ ఆశలతో వచ్చిన ఈ అమ్మడికి నిరాశ ఎదురైంది.